జిల్లా ఆసుపత్రికి అకస్మాత్తుగా సందర్శన చేయడం జరిగింది. పోయిన పోయినసారి వచ్చిన తర్వాత ఇప్పుడు చూస్తే కొంచెం బాగా మె- మెరుగైన పద్ధతిలో వైద్యం వస్తున్నది, చేస్తున్నారు. డాక్టర్స్ కూడా మంచి మంచి డాక్టర్స్ ఉన్నారు. కాకపోతే ఇంకా చాలా డాక్టర్స్ అవసరం ఉన్నారు. నర్సెస్ మాత్రం దాదాపు నూట పది మంది నర్సెస్ ఉన్నారు. అయినా ఆ నర్సింగ్ కేర్ ఉన్న డాక్టర్స్ సిస్టమ్ నడుస్తున్నది. But in in continuation to that ఖచ్చితంగా ఇంకా డాక్టర్స్ కావాలి. నేను మెడికల్ సూపరింటెండెంట్ గారి దగ్గర ఇప్పుడే లిస్ట్ తీసుకుంటాను. తీసుకొని తక్షణం దానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా కావాల్సిన డాక్టర్స్ పెట్టి పూర్తి స్థాయిగా వైద్యం కల్పిస్తాం. ఏదైతే గైనిక్ డెలివరీస్ మూడు వందల అరవై డెలివరీస్ నుంచి నాలుగు వందల డెలివరీస్ ప్రతి ప్రతి నెల జరుగుతున్నాయి. దానికి కూడా ప్రికాషనరీ మెజర్స్ తీసుకుంటాం. పూర్తి స్థాయిగా ఈ హాస్పిటల్ ఇంకా బాగా నడవడానికి కావాల్సిన ప్రికాషనరీ మెజర్స్ తీసుకుంటాం. దానికి చాలా బాగా హాస్పిటల్ ఉండేటట్టుగా, ప్రజలకు అందుబాటులో ఉండేటట్టుగా, మంచి సౌకర్యార్థం ఉండేటట్టుగా, మంచి సేవ చేసేటట్టుగా చేస్తాం. ఎందుకంటే లాస్ట్ టైం నేనైతే ఎమ్మెల్యే ఉన్నప్పుడు నైన్ ఫోర్టీన్లో హాస్పిటల్ స్టేట్ ఆరోగ్యశ్రీ ఫస్ట్ వచ్చింది. ఇప్పుడు కూడా దానికి అదే విధంగా తీసుకుని వస్తాం. మెడికల్ సూపరింటెండెంట్ గారు కూడా చాలా కోఆపరేటివ్గా, బాధ్యతగా పనిచేస్తున్నారు. ఇంకా బాధ్యతగా పనిచేయట్టుగా చూస్తాం. ఏదైతే స్కానింగ్ సెంటర్స్ ఇష్యూస్ ఇంతకుముందు మన దగ్గర కంప్లైంట్స్ వచ్చాయి, దానిపైన కూడా నేను పరిశీలన చేస్తాను. తప్పకుండా మంచి వైద్యం ఇవ్వడానికి పూర్తిగా ఉన్న డాక్టర్స్, నర్సెస్, ఇక్కడ ఏదైతే ఆఫీస్ స్టాఫ్ అందరూ సహకరిస్తున్నారు. వాళ్ళపైన ఇంకా బాధ్యత ఉంది. చేసినంత మాత్రం ఇప్పటికే పూర్తి కాలేదు. ఇంకా ప్రతి నెల వాళ్ళు అదే ఇంకా బాధ్యతగా చేయాలా. ఏమైనా ఇష్యూస్ ఉంటే తప్పకుండా నా నోటీస్కి వస్తే తప్పకుండా దానిపైన చర్యలు కూడా ఉంటాయి. ఎంత ఈరోజు మనం వాళ్ళ పనిపైన అప్రిషియేట్ చేస్తున్నాము, అదేవిధంగా యాక్షన్ కూడా ఉంటుందని సవి నేను తెలియజేస్తూ, ఇంత ఈరోజు హాస్పిటల్ వచ్చి ప్ర- ప్రజల పరిస్థితి, హాస్పిటల్ పరిస్థితి చూసుకున్నాము. దాదాపు పన్నెండు లక్షల మందికి సర్వ్ చేసే హాస్పిటల్, ఇంకా దీనికి మెరుగైన సేవలు.